ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు ఆ ప్రాజెక్టు మీద కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లకు మూడు మూడు నాలుగేళ్ల ముందు నుంచే భయంకరంగా విషం జిమ్ముతూ మొదటి రోజు నుంచి ఈ ప్రాజెక్టును బద్నాం చేయాలన్న ప్రయత్నం ఎంత గట్టిగా చేసిందో ఎట్లా ప్రజల మనసుల్లో లేని అనుమానాలను చొప్పించి అడ్డమైన ఆరోపణలు చేసి ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడి మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే ట్రెండు అదే వరుస తప్ప ఇంకోటి లేనే లేదు తెలంగాణకు వరప్రధాని లాంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద చివరికి కక్ష గట్టి లేస్తే రాహుల్ గాంధీ గారు దుమ్మెత్తిపోస్తూ ఉంటారు బీజేపీ జేబు సంస్థ సిబిఐ బీజేపీ జేబు సంస్థ ఐటీ అంటూ లేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం జాతీయ స్థాయిలో సిబిఐ అంటేనే అది జేబు సంస్థ బీజేపీకి అని చెప్పి దుమ్మెత్తిపోస్తూ ఉంటారు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఈ ముఖ్యమంత్రి గారికి ఎంత కక్ష అంటే చివరికి ఏ సిబిఐనైతే రాహుల్ గాంధీ గారు అనునిత్యం తప్పుబడుతూ ద్వేషిస్తూ ఇది బీజేపీ జేబు సంస్థ అని మాట్లాడతారో చివరికి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఇక్కడ ఏమీ లేదు దవి ఎలక కూడా పట్టలేదు కాబట్టి ఇరవై రెండు నెలలు మరి టైంపాస్ చేసి కోట్ల రూపాయలు తగలబెట్టి కాళేశ్వరం కమిషన్ అని పెట్టి పీసీ ఘోష్ గారి కమిషన్ వేసి కొండందవి ఎలుకను కూడా పట్టలేని పరిస్థితుల్లో మళ్ళీ కొత్తగా మళ్ళీ కప్ప చెప్తున్నా అని ఒక కొత్తగా నాటకానికి తెరబెట్ తెరదీసినారు నేను ఇవాళ ముఖ్యమంత్రి గారు నడుపుతా ఉన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రజలకి మీరు ప్రజల సొమ్ముతో ప్రతి పత్రికలో ఇవాళ అడ్వర్టైజ్మెంట్ ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినారు ఏమని మల్లన్న సాగర్ నుంచి నీళ్లు తీసుకొచ్చి మూసీకి అనుసంధానం చేసే ప్రాజెక్టుకు బృహత్ ప్రాజెక్టుకు ముఖ్యమంత్రి గారు ఇవాళ శంకుస్థాపన చేస్తున్నారు అని చెప్పి మరి ఫుల్ పేజ్ ప్రకటనలు ఇచ్చినారు ఈ ముఖ్యమంత్రి గారికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ కనీస సిగ్గుందా అని నేను అడుగుతా ఉన్నా కనీస మాత్రం ఇంగితం ఉందా కనీస మాత్రం సోయి ఉందా మీకు సరిగ్గా వారం కిందట ఇదే సోమవారం నాడు వారం రోజుల కిందట కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద కట్టి సిబిఐ ఎంక్వైరీ అని పెట్టినారు మరి ఈరోజు ఈ సోమవారం రోజు కేసీఆర్ గారు కట్టిన అదే కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఆధారపడ్డ మూసీ జలాల అనుసంధానం అనుసంధానం అని పెట్టి ఇవాళ శంకుస్థాపన చేస్తూ ఉన్నారు ఇక్కడ విచిత్రం ఏంటంటే కాకపోతే ఎవరైనా మనిషి జ్ఞానం ఉన్నవాడైతే తల దగ్గర శంకుస్థాపన చేస్తారు తల దగ్గర చేస్తారు ఎక్కడైనా ఎక్కడైతే నీళ్లు ఉన్నాయో ఎక్కడి నుంచి అయితే నీళ్లు తేవాలనుకుంటున్నారో అక్కడ శంకుస్థాపన చేస్తారు కేవలం తలా తోక లేని వాళ్ళే తోక దగ్గర చేస్తారు ఎందుకంటే బాధ ఏముంది ఈయనకి మల్లన్నసాగర్ దగ్గర పోయి శంకుస్థాపన చేస్తే ఏం చెప్పాలా ఎదురుగా కళ్ళు దొబ్బినాయా నీకు కనబడతలేవా అవి కాళేశ్వరం నీళ్ళు కాదా అని ప్రజలు అడుగుతారు రైతులు అడుగుతారు ఇవి కాళేశ్వరంలో వచ్చిన నీళ్లు కావా అని సోవినోడు ఎవడైనా అడుగుతాడు మీడియా అడుగుతుంది అందరూ అడుగుతారు సమాధానం చెప్పలేరు ఎందుకంటే కాళేశ్వరం కొట్టుకపోయింది కాళేశ్వరం ఇదైంది అదైంది అని దిక్కుమాలిన మాటలు మాట్లాడిందే మీరు కాబట్టి ఏం చేయాలా తలా తోకాలేని సన్నాసులు చేసే పని ఏదైతే చేయాలో తోక దగ్గర చేస్తున్నాడు ప్రారంభోత్సవం తల దగ్గర చేయకుండా మల్లన్న సాగర్ దగ్గర కాకుండా తోక దగ్గర అంటే గండిపేట దగ్గర చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎందుకు మీ అబద్ధాలను కప్పిపుచ్చుకోవడానికి మీరు ఇన్ని రోజులు వాగిన వాగుడంతా చెత్తవాగుడు అని ప్రజలకు తెలుస్తుంది కాబట్టి ఇవాళ మీరు ఎన్ని దిక్కుమాలిన మాటలు మాట్లాడినా చివరికి మళ్ళీ కాళేశ్వరమే మీకు దిక్కు అయింది కాబట్టి ఇవాళ మొహం చెల్లక మల్లన్న సాగర్ దగ్గర శంకుస్థాపన చేయడానికి మొహం చెల్లక ఈ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం లక్ష కోట్ల అవినీతి కూలిపోయింది కాళేశ్వరం కూలేశ్వరం అయిపోయింది అని మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో వాటి నుంచి తప్పించుకోవడానికే ఈరోజు గండిపేట దగ్గర ఒక డ్రామా చేస్తూ ఉన్నారు అంటే ఒకటి చెప్పకనే చెప్పినట్టు మాత్రం ఈ ప్రభుత్వం అయ్యింది ఎన్ని రోజులు కాళేశ్వరం కూలేశ్వరం అయిపోయిందని వాగిన నోళ్ళే ఇవాళ అదే కాళేశ్వరం నీళ్లు తీసుకొచ్చి హైదరాబాద్ ప్రజలకు మేము గోదావరి నీళ్ళు అందిస్తామని చెప్తున్నారు అంటే ముఖ్యమంత్రి కానీ ఈ ప్రభుత్వం కానీ చెప్పకనే చెప్పినట్టు అయింది కాళేశ్వరం మరి తెలంగాణకు కల్పతరువు తెలంగాణకు కామధేనువు అని మొదటి నుంచి మేము ఏదైతే చెప్తున్నామో అది అక్షర సత్యం అని కాంగ్రెస్ ప్రభుత్వమే ఇలా ఒప్పుకున్నట్టు అయింది అట్లాగే ఒక నెల రోజుల కింద అనుకుంటా మా భువనగిరి యాదాద్రి జిల్లా గంధమల్ల రిజర్వాయర్ కూడా ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేసి భారీ సినిమా డైలాగులు కొట్టినారు అక్కడ కూడా నేను పూర్తి చేస్తాను అని ఎక్కడికి వస్తున్నాయి ఎక్కడి నుంచి వస్తున్నాయి గంధమల్లకి నీళ్ళు అదే కాళేశ్వరంలో అంతర్భాగమైన కొండపోచమ్మ సాగర్ నుంచే కదా దానికి కూడా నీళ్ళు వచ్చేది ఇవాళ మల్లన్న సాగర్ నుంచి గండిపేటకు నీళ్లు తరలించి శంకుస్థాపనలు ఆ రోజు కొండపోచమ్మ సాగర్ నుంచి గంధమల్లకు నీళ్లు తరలించడానికి శంకుస్థాపనలు మరొకవైపేమో కాళేశ్వరం మీద శాపనార్థాలు ఇంతకంటే అరాచకమైన ఇంతకంటే సిగ్గుమాలిన ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నదా అని అనక తప్పడం లేదు ముఖ్యమంత్రి గారి వైఖరి చూస్తూ ఉంటే కాళేశ్వరం నీళ్లు వాడుకుంటూ కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి స్థాయిలో వినియోగించుకుంటూ దానివల్ల కీర్తి కోసం ప్రయత్నం చేస్తూనే మరొక వైపు కాళేశ్వరాన్ని బద్నాం చేసే ప్రయత్నం చూస్తుంటే తల్లి పాలు దాగి రొమ్ము గుద్దడం అనే సామెత కూడా గుర్తొస్తూ ఉన్నది నిజంగా చెప్పాలి అంటే ఇవాళ మీరు శంకుస్థాపన చేయాల్సి వస్తే మల్లన్న సాగర్ దగ్గర చేయాలి లేదా సాగర్ దగ్గర చేయాలి కానీ గండిపేట దగ్గర చేస్తూ ఉన్నారు గుండెకాయను వదిలిపెట్టి గండిపేట దగ్గర మీరు చేస్తున్నారంటేనే మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈ విషయంలో ప్రజలకు కూడా అర్థమవుతుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను కొందరిని కొంతకాలం మోసం చేయొచ్చు కానీ అందరినీ ఎల్లకాలం మోసం చేయలేం ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఈ విషయం గమనిస్తే మంచిది అట్లాగే ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా ఇవాళ ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి కొన్ని విషయాలు ఇవాళ మీరు తెస్తున్నది కాళేశ్వరం నీళ్ళ కాదా ఇవాళ మీరు తీసుకొస్తున్నది ఇక్కడ గండిపేటకి కాళేశ్వరం జలాలా కాదా స్పష్టంగా చెప్పాలి ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి ఈరోజు దాకా కాళేశ్వరాన్ని విఫల ప్రాజెక్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేసినందుకు చేసి కూడా ఫెయిల్ అయినందుకు దాని మీద కమిషన్ లేచి కూడా అట్టర్ఫ్లాప్ అయినందుకు మళ్ళీ ఇవాళ సీబీఐ ఎంక్వైరీ పేరిట మోసం చేయబోతున్నందుకు ముందుగా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే ఎంత అరాచకమైన ఎంత నికృష్టమైన బుద్ధి ఉన్నవాడైనా సరే ఇంత దిగజారుడు పని చేయరు తల్ల సొంత రాష్ట్రాన్ని తులనాడే పని ప్రజల సొమ్ముతో కట్టిన ప్రాజెక్టును విఫల ప్రాజెక్టుగా చిత్రీకరించే పని చేయరు కానీ ముఖ్యమంత్రి గారు ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు అట్లాగే నేను గుర్తు చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారికి మొదటి నుండి మేము చెప్తున్న మాట కాళేశ్వరం అంటే ఒక బ్యారేజ్ కాదు కాళేశ్వరం అంటే ఒక రిజర్వాయర్ కాదు కాళేశ్వరం అంటే ఒక కాలువ కాదు కాళేశ్వరం అంటే ఒక మల్లన్న సాగర్ కాళేశ్వరం అంటే ఒక కొండ సాగర్ కాళేశ్వరం అంటే ఒక రంగనాయక్ సాగర్ కాళేశ్వరం అంటే ఒక అనంతగిరి రిజర్వాయర్ కాళేశ్వరం అంటే ఒక గంధమల్ల కాళేశ్వరం అంటే ఒక బస్వాపూర్ రిజర్వాయర్ కాళేశ్వరం అంటే ఒక రాజరాజేశ్వర సాగర్ మిడ్మానేర్ కాళేశ్వరం అంటే ఎస్ఆర్ఎస్పి పునరుజ్జీవ పథకం మొత్తంగా కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు పదిహేను రిజర్వాయర్లు పంతొమ్మిది స్టేషన్లు ఇరవై ఒక్క పంపింగ్ స్టేషన్లు రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగ మార్గాలు అట్లాగే పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కాలువలు తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్ కాళేశ్వరం అంటే నూట నలభై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ ఐదు వందల ముప్పై మీటర్లకి నీళ్ళ ఎత్తిపోతల పథకం మల్టీ స్టేజ్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాళేశ్వరం ఇది వాస్తవం కాళేశ్వరం ద్వారా ఇప్పటిదాకా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా రెండు వందల నలభై టీఎంసీల నీటి వినియోగం జరిగింది ఇది అక్షర సత్యం దానివల్ల ఇరవై లక్షల ఎకరాలకి మనం ఏం చెప్పడం కాదు శాసనసభలో అక్బరుద్దీన్ ఓవైసీ గారు అడిగినారు మీరేమో కాళేశ్వరం ద్వారా ఒక్క ఎకరానికి నీళ్ళు రాలేదని చెప్తున్నారు మరి మీరు ఇచ్చిన పుస్తకంలోనే ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినట్టుగా ఉన్నది ఏది నమ్మాలా మీ ప్రభుత్వానికి కనీసం కుడి చేయి కెడం చేయికి సయోధ్య ఉన్నదా అని స్వయంగా ఇవాళ మీ మిత్రపక్షంగా వ్యవహారం చేస్తున్న అక్బరుద్దీన్ ఓవైసీ గారు కూడా అడిగే పరిస్థితి వచ్చింది అంటే మీరు అర్థం చేసుకోండి అట్లాగే అక్బరుద్దీన్ వయసు గారు అడిగినారు మొన్న కాళేశ్వరం ఏదో కొట్టుకపోయింది కొట్టుకుపోయిందని మీరు అంటున్నారు కానీ అక్కడ పన్నెండు లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా నిక్షేపంలాగున్నది కదా బ్యారేజీ మీరు అన్నట్టుగా ఏం లేదు మీరు చెప్పేది తప్పు అనే మాట కూడా అక్బరుద్దీన్ వయసు గారు అడిగినారు అట్లాగే ఆయన ఇంకొక మాట కూడా అడిగినారు ఇరవై నెల్లుగా ఎందుకు రిపేర్ చేస్తలేరు మీరు ఎందుకు మీరు ఇన్ని రోజులు రిపేర్ చేయకుండా ఉన్నారు అనే ప్రశ్న కూడా వారు అడిగినారు ఇంకొక మాట కూడా ఈ సందర్భంగా ఇదే అవకాశంగా నేను తెలంగాణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మొదటి రోజు నుంచి కాంగ్రెస్ రాహుల్ గాంధీ నుంచి మొదలు పెడితే స్థాయిలో ఉండే కాంగ్రెస్ కార్యకర్త దాకా ఒకటే మాట లక్ష కోట్ల కుంభకోణం లక్ష కోట్ల కుంభకోణం చివరికి వాళ్ళ పిల్లనిచ్చిన మామ రేవంత్ రెడ్డి గారికి పద్మారెడ్డి గారు ఆయన చెప్పారు తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయిన ప్రాజెక్టులో ఒకవైపు నీళ్లు కనబడుతుంటే తొంభై నాలుగు వేల కోట్ల కా ఖర్చు అయిన ప్రాజెక్టులో లక్ష కోట్ల కుంభకోణం ఎట్లా జరుగుతుందండి ఇది రాజకీయ ఆరోపణ తప్ప ఇంకోటి కాదు అని పిల్లనిచ్చిన మామ కూడా నవ్వుతూ కొట్టిపాడేసినా కూడా ఇంకా ముఖ్యమంత్రి గారి బుద్ధి మాత్రం మారడం లేదు వాస్తవం ఏంది తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయినాయని మీ ప్రభుత్వం కూడా చెప్తా ఉంది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కోసం తొంభై మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది కోట్లు దాదాపుగా రౌండ్ ఆఫ్ చేస్తే తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయినాయని మీ ప్రభుత్వం చెప్పింది అందులో మేడిగడ్డ బ్యారేజ్ ఖర్చు ఎంత నాలుగు వేల కోట్లు నాలుగు వేల కోట్లలో మన హరీష్ రావు గారు వివరంగా చెప్పినారు ఏది శాసనసభలో నాలుగు వేల కోట్లలో భూసేకరణకు ఎంత అయింది రిటైనింగ్ వాల్స్ కన్స్ట్రక్షన్కి ఎంత అయింది ఓన్లీ ఆ బ్యారేజ్ ఏదైతే సిమెంట్ స్ట్రక్చర్ ఉందో దానికి ఎంత అయింది లెక్క తీస్తే మరి ఎనభై ఐదు పిల్లర్లు ఉండే ఆ బ్యారేజ్ ఖర్చు అయింది పదిహేను వందలు రెండు వేల కోట్లు అందులో ఎన్డీఎస్ఏ రిపోర్ట్లు కూడా ఏం చెప్పినారు కేవలం సెవెంత్ బ్లాక్ ఒక్కటి పునర్నిర్మాణం చేస్తే చాలు అని చెప్పారు మరి ఏడు బ్లాకుల్లో ఒక్క బ్లాక్ దెబ్బతింటే ఆ మొత్తం ఏడు బ్లాక్లకు పదిహేను వందలు రెండు వేల కోట్లు ఖర్చు అయింది అనుకుంటే ఒక బ్లాక్ కోసం ఎంత అవుతుంది రెండు వందల యాభై మూడు వందల కోట్లు ఖర్చు అవుతుంది ఆ రెండు వందల యాభై మూడు వందల కోట్లు కూడా ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం పెట్టే అవసరం లేదు ఒక రూపాయి కూడా ప్రజల సొమ్ము వృధా చేసే అవసరం లేదు ఆ ఏజెన్సీయే నేను కడతానంటూ ముందుకు వచ్చింది మరి వాళ్ళ నేను ముఖ్యమంత్రిని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా ఎక్కడైంది వృధా ప్రజల సొమ్ము ఆ ఏజెన్సీ మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం చేస్తానంటుంటే రెండేళ్లుగా దాన్ని పండబెట్టింది మీరు పడావ పెట్టింది మీరు కిందికి నీళ్ళని తీసుకుపోయి బనకచర్లు కట్టుకోవడానికి ఫెసిలిటేట్ చేస్తున్నది మీరు ఒక్క రూపాయి ప్రజా సొమ్ము కూడా దుర్వినియోగం కాలేదు అని మొదటి నుంచి మేము చెప్తున్న మాట ఇవాళ మళ్ళొకసారి రుజువు అవుతూ ఉంది తొంభై నాలుగు వేల కోట్లలో మిగతా అంతా బాగానే ఉంది అన్ని రిజర్వాయర్లు బాగున్నాయి పంప్ హౌజ్లు బాగున్నాయి స్టేషన్లు బాగున్నాయి కాలువలు బాగున్నాయి సురంగాలు బాగున్నాయి అన్ని బాగానే ఉన్నాయి అన్నీ నడుస్తున్నాయి వాళ్ళ నీళ్ళు పరవలు దుంకుతున్నాయి మా వాళ్ళు నిన్నగాక మొన్న అక్కడ పోయి జలాభిషేకాలు కూడా చేసినారు ఇవన్నీ ఇట్లా ఉంటే తొంభై నాలుగు వేల కోట్లలో రెండు వందల యాభై కోట్లు మళ్ళీ నష్టం జరిగితే దాన్ని ఆ ఏజెన్సీయే పెట్టుకుంటానని ముందుకొస్తే వాళ్ళ లక్ష కోట్ల కుంభకోణం అని అబద్ధాలు ప్రచారం చేసినందుకు ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముక్కు నేలకు రాసి ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి ఒకవైపు గోదావరి నీళ్లను వాడుకుంటూ ఒకవైపు గోదావరి నీళ్లను కాళేశ్వరం ద్వారా వచ్చిన నీళ్లను ఇవాళ హైదరాబాద్లో మూసికి అనుసంధానం చేస్తున్నామని చెబుతూ మరొక వైపు ఈ రకంగా చిల్లర ప్రచారం చేస్తున్నందుకు ఆ కాళేశ్వరాన్ని కేసీఆర్ గారిని బదనాం చేస్తున్నందుకు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలే అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం దీని వెనకాల ఇంకొక ముఖ్యమైన కుంభకోణం కూడా ఉంది ఇదేదో కొత్త ప్రాజెక్ట్ కాదు దిస్ పేపర్ ఈజ్ ఫ్రమ్ ఎయిటీన్త్ మే టూ థౌజండ్ ట్వంటీ త్రీ పద్దెనిమిది మే రెండు వేల ఇరవై మూడు ఇందులో ఏం రాసిందండి భాగ్యనగరంలో గలగల గోదావరి ఇది దేని మీద బేస్ చేసుకొని రాసినారు పదిహేడు మే రెండు వేల ఇరవై మూడు నాడు క్యాబినెట్ సమావేశం జరిగింది పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా పదిహేడు మే రెండు వేల ఇరవై మూడు అందులో ఏ నిర్ణయం తీసుకున్నారు భాగ్యనగరానికి ఆ రోజు మూసీ ప్రాజెక్టు చైర్మన్గా పెద్దలు సుధీర్ రెడ్డి గారు నగర్ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఆ రోజు ఏ నిర్ణయం తీసుకున్నామంటే కేవలం పదకొండు వందల కోట్ల ఖర్చుతో కేవలం పదకొండు వందల కోట్ల ఖర్చుతో కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్న సాగర్ ఇక్కడ ఒక విషయం మిత్రులందరికీ మీకు అర్థం కావాలి కేసీఆర్ గారు కాళేశ్వరం ఎట్లా డిజైన్ చేశారంటే హైదరాబాద్ నెత్తిన ఎందుకంటే హైదరాబాద్ మహానగరం భారతదేశంలో అల్టిమేట్గా రెండో అతిపెద్ద నగరంగా మారబోతుంది తప్పకుండా మారుతుంది ఈరోజు ఈరోజు జనాభా కోటి కోటి ఇరవై లక్షలు కావచ్చు భవిష్యత్తులో మూడు కోట్లకు పెరుగుతుంది అందుకే కేసీఆర్ గారు కాళేశ్వరం డిజైన్ చేసినప్పుడే రోజుకు మూడు టీఎంసీల నీళ్ళు ఎత్తిపోస్తే భవిష్యత్తులో మనకు ఒక టీఎంసీ నీళ్లు హైదరాబాద్కే అవసరం పడుతుంది మూడు కోట్ల జనాభా పెరిగిన తర్వాత మళ్ళీ కొత్తగా నీళ్ళ కోసం ఇవాళ చెన్నైలోనో లాటూర్లోనో ఎట్లయితే రైళ్లలో ట్యాంకర్లు పెట్టి తెచ్చుకుంటున్నారో ఆ అవస్థ మన భవిష్యత్ తరాలకు ఉండొద్దన్న ఉద్దేశంతో చాలా ముందు చూపుతో మూడు టీఎంసీల నీళ్లను మేడిగడ్డ నుంచి ఎత్తిపోసి ఇక్కడికి తీసుకొచ్చి మెడ్మా నుంచి అడికెళ్ళి పైకి తీసుకురావాలని ఒక ఆలోచన చేసినారు అందులో భాగంగానే ఆనాటి మా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే కొండపోచమ్మ సాగర్ ఆరు వందల పద్దెనిమిది మీటర్ల పైన ఉంటుంది సముద్ర మట్టానికి మల్లన్న సాగర్ ఐదు వందల అరవై మీటర్లు ఐదు వందల యాభై ఏడు మీటర్ల మీద ఉంటుంది మన గండిపేట ఐదు వందల నలభై మీటర్ల మీద ఉంటుంది అంటే కొండపోచమ్మ నుంచి నీళ్ళు తీసుకుంటే ఆరు వందల పద్దెనిమిది మీటర్లకి వెళ్ళి ఐదు వందల నలభై మీటర్లకు తీసుకుంటే గ్రావిటీ ద్వారానే నీళ్ళు తెచ్చుకోవచ్చు పూర్తి స్థాయిలో అంటే ఆరు వందల పద్దెనిమిది మీటర్లకి నీళ్ళు వస్తే కిందికి పోతాయి కదా పడవదికి నీళ్ళు పల్లం దిక్కు పోతాయి కదా అట్లా మనం తెచ్చుకోవచ్చు అనేది ఆ రోజు మా ప్రణాళిక దానిలో భాగంగా ఏం చేసినాము అదే సమావేశంలో ట్రిపుల్ వన్ జీవో ఎత్తివేస్తూ ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఏంది అంటే నేను చదివి వినిపిస్తాను మీకు కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా పదిహేను టీఎంసీల సామర్థ్యంతో నిర్మించిన కొండపోచమ్మ సాగర్ నుంచి సాగునీటి కోసం సంగారెడ్డి కాలువ నిర్మిస్తున్నారు ఈ గ్రావిటీ కాలువ ఇరవై ఏడవ కిలోమీటర్ దగ్గర హిమాయత్ సాగర్ ఉస్మాన్ సాగర్కు కాళేశ్వర జలాలను మళ్లించి ఏర్పాటు చేశారు సంగారెడ్డి కాల్వ గరిష్ట వరద ప్రవాహ సామర్థ్యం ఐదు వేల యాభై నాలుగు క్యూసెక్కులు కాగా ఇందులో సాగునీటికి నాలుగు వేల మూడు వందల యాభై నాలుగు క్యూసెక్కులు కేటాయించారు మిగతా ఏడు వందల క్యూసెక్లను జంట జలాశయాలకు చరలించి మూసి ప్రక్షాళనకు కేటాయించారు సంగారెడ్డి కాల్వ ఇరవై ఏడవ కిలోమీటర్ నుంచి మళ్లించే కాళేశ్వర జలాలని సమీపంలో ఉన్న రావల్కోల్ చెరువుకు తరలిస్తారు అక్కడ నుంచి కాల్వ ద్వారా లేదా పైప్ లైన్ ద్వారా ముత్తంగి ప్రాంతం మీదుగా గండిపేట జలాశయానికి తరలిస్తారు గండిపేట నుంచి జలాలు హిమాయత్ సాగర్కి వస్తాయి అక్కడి నుంచి ఏడాది పొడవునా జంట జలాశయాలు కాళేశ్వరం జలాలతో నిండుగా ప్రవహించనున్నాయి దీంతోపాటు ఇంకొక ముఖ్యమైన మాట హుసేన్ సాగర్ హైదరాబాద్ నడిబొడ్డున ఉంటుంది హుసేన్ సాగర్ని కూడా ఎప్పటి నుంచో నడుస్తున్నాయి ప్రణాళికలు క్లీన్ చేయాలి మేము ఆ రోజు ప్లాన్ చేసింది ఏంటంటే జంట జలాశయాల నుంచి అంటే గండిపేట నుంచి బుల్కాపూర్ నాలా ద్వారా మనం హుస్సేన్ సాగర్ కూడా ఆ రోజే ప్లాన్ చేసినాం హుసేన్ సాగర్ కూడా గోదావరి జిల్లా తీసుకొచ్చి బుల్కాపూర్ నాల ద్వారా అంటే గండిపేట నుంచి బుల్కాపూర్ నాలాలో ఒక పాయ వదిలిపెడితే గోదావరి నీళ్ళు దాని నుంచి స్ట్రైట్గా హుసేన్ సాగర్ కూడా వస్తాయి తద్వారా మొత్తం ఇటు హుస్సేన్ సాగర్ అటు రెండు జంట జలాశయాలు కూడా పూర్తిగా సమృద్ధిగా ఉంటాయనేది మన ఎజెండా దిస్ ఈజ్ ఫ్రమ్ సెవెంటీన్త్ మే టూ థౌజండ్ ట్వంటీ త్రీ క్యాబినెట్ ఇన్ కేసీఆర్ గవర్నమెంట్ కేవలం పదకొండు వందల కోట్ల రూపాయలతోనే ఈ పని చేయవచ్చు ఇవాళ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది ఇవాళ మీరు పేపర్ యాడ్ చూడండి కొండపోచమ్మ దగ్గర మేము సోర్స్ పెడితే దాన్ని కట్ చేసినారు తీసేసినారు కారణం లోగుట్టు పెరుమాల కేరకా అని వారికే తెలియాలి మాకు తెలియదు పదకొండు వందల అయిపోయే ప్రాజెక్టును ఇవాళ ఏడు వేల మూడు వందల నాలుగు ఎనభై కోట్లు తొంభై కోట్లు అంటే దాదాపు ఏడు రెట్లు పెంచేసినారు ఎవరి కోసం ఎందుకోసం చెప్పరు సమాధానం రాదు ఎందుకు స్పష్టంగా మీరు కొండపోచమ్మ సాగర్ నుంచి గ్రావిటీ ద్వారా నీళ్లు తీసుకునే అవకాశం ఉన్నప్పుడు ఎందుకు పెంచుతున్నారు ఏ కారణం చేత పెంచారు మల్లన్న సాగర్ ఎందుకు మార్చారు సోర్సు ఏం అవసరం వచ్చింది ప్రభుత్వం సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం మొన్న మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మాటలు విన్నారు శాసనసభలో ముప్పై ఐదు వేల కోట్లతో అయిపోయే ప్రాణహిత చేయాలను పక్కన పెట్టి మీరు ఎనభై ఏడు వేల కోట్లు చేసినారు దీన్ని అని మాట్లాడినారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని అసలు మీకు సోయు ఉందా అవగాహన ఉందా నేను అడుగుతా ఉన్నా ఎందుకంటే మనందరికీ తెలుసు కాళేశ్వరం ప్రాజెక్ట్లో ఏమేమి పెట్టినాము కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు ప్రాణహితాలో ఎన్నడూ కూడా స్టోరేజ్ పెట్టలేదు పద్నాలుగు టీఎంసీలు స్టోరేజ్ పెట్టినారు మీరు అదే మేము నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యంతో పదిహేను రిజర్వాయర్లు నిర్మాణం చేశాం దానివల్ల సహజంగా ఖర్చు పెరగదా రిజర్వాయర్లు కట్టాలా ల్యాండ్ ఎక్విషన్ చేయాలా పెరుగుతుంది ఇంకోటి మీరు ప్రాణహిత సేవల్లో డిజైన్ చేసింది టూ థౌసండ్ సిక్స్ సెవెన్లో మేము మొదలుపెట్టింది పదిహేను పదహారులో మరి అప్పటికి ఇప్పటికి ఎనిమిదేళ్ళ తర్వాత స్టీల్ ఖర్చు పెరుగుతుంది సిమెంట్ ఖర్చు పెరుగుతుంది అన్ని ఖర్చులు పెరుగుతాయి కదా రిజర్వాయర్ల సామర్థ్యం పెరిగింది జీఎస్టీ వచ్చింది ఇంకా చాలా వచ్చినాయి వాటన్నిటి తర్వాత అది పెరిగితేనేమో ఇది రెండు రెట్లు రెండున్నర రెట్లు పెరిగితే అదేదో ఘోరం జరిగిపోయింది అదేదో పెద్ద స్కామ్ అన్నారు ఇవాళ నేను అడుగుతున్నా ఏడు రెట్లు ఎట్లా పెరిగింది కాస్టు పదకొండు వందల కోట్ల ప్రాజెక్టు ఏడు వేల నాలుగు వందల కోట్ల ప్రాజెక్టు ఎట్లా అయ్యింది ఇది స్కామ్ కాదా నేను ఇవాళ స్పష్టంగా చెప్తున్న మీడియా మిత్రులు దయచేసి మీరు పరిశోధించండి వాస్తవం ఏంటి అంటే లక్షా యాభై వేల కోట్ల మూసి బ్యూటిఫికేషన్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించంగానే మేము అడ్డుపడ్డాం హైదరాబాద్ ప్రజలు అడ్డుపడ్డారు నిలదీసినారు పదహారు వేల కోట్లతో అయిపోయే ప్రాజెక్ట్ని లక్షా యాభై వేల కోట్లు ఎట్లయితాయి అని మేము నిలదీస్తే ఇవాళ కొత్త స్టైల్ ఎత్తుకున్నారు ఇన్నోవేటివ్ థింకింగ్ కదా ఇన్నోవేటివ్ థింకింగ్లో భాగంగా ఏం చేసినారంటే స్కామ్ను కూడా ఇన్స్టాల్మెంట్లలో చేస్తున్నారు లక్షా యాభై వేల కోట్లు ఒకటేసారి టెండర్లు పిలిస్తే ఎందుకు ఇంత అయింది అంటే జవాబు లేదు అందుకే విడతల వారి దోపిడి విడతల వారి దోపిడి మొదలు పదకొండు వందలది ఏడు వేల ఏడు వందలు చేయాలి ఆ తర్వాత ఇంకోటి ఐదు రూపాయలు ఉన్నదాన్ని నలభై రూపాయలు చేయాలి పెంచుకుంటూ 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 ఆఖరికి మొత్తం స్కామ్ మళ్ళీ లక్షా యాభై కోట్ల కాడికి తేవాలి ఇది వీళ్ళ ఎత్తుగడ నేను మళ్ళీ చెప్తా ఉన్నా మే పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు పదకొండు వందల కోట్లతో కొండపోచమ్మసాగర్ నుంచి గోదావరి నీళ్ళని తీసుకొచ్చి బ్రహ్మాండంగా రావల్కోల్ చెరువులో పోసి రావల్కోల్ చెరువు నుంచి గండిపేటకు నీళ్ళు తీసుకొచ్చే మార్గం గ్రావిటీ ద్వారా ఉంటే ఇవాళ మీరు మూడు డబ్ల్యూటీపీలు ఎందుకు కడుతున్నారు ఐదు పంప్ హౌజులు ఎందుకు పెడుతున్నారు ఎవరి లాభం కోసం పెడుతున్నారు అని ముఖ్యమంత్రి గారు నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఎట్లా పెరిగింది కమిషన్లు దండుకోవడానిక మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇవ్వడానిక కాంట్రాక్టర్లకు దోచిపెట్టడానిక ఎందుకు తక్కువ ఖర్చుతో అయ్యేదాన్ని పక్కకు పెట్టి ఎక్కువ ఖర్చుతో చేస్తున్నారు ఒక దిక్కు మీరే చెప్తున్నారు పైసలే లేవు అప్పు ఉడతలేదు ఒక్క పథకం ఇచ్చేందుకు ఏమీ లేదు అని పచ్చి అబద్ధాలు ఒక దిక్కు మీరే చెప్తారు పార్లమెంటు చెప్పినా కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పుడు రెండు లక్షల ఎనభై వేల కోట్లని పార్లమెంట్ చెప్పినా సిగ్గు లేకుండా మొన్న అసెంబ్లీలో కూడా ఎనిమిది లక్షల కోట్లని ఒకరు ఏడు లక్షల కోట్ల అప్పని ఇంకొకరు నోటికొచ్చిన అబద్ధాలు ఒకవైపు మాట్లాడుతున్నారు ఒకదికేమో తులం బంగారానికి పైసలు లేవు ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు ఈయనికి పైసలు లేవు ఆరు గ్యారెంటీలు అమలుకు పైసలు లేవు ముసలోళ్ళకి నాలుగు వేలు పెన్షన్ ఈయనికి పైసలు లేవు రైతు బంధు ఏయడానికి పైసలు లేవు ఇంకా చెప్తూ పోతే చాలా ఉన్నాయి వీటికి ఏ వీటికి పైసలు లేవు కానీ ఏడు వేల నాలుగు వందల కోట్లతో ఎవరు అడగని ప్రాజెక్టును మాత్రం అర్జెంటుగా టేక్ ఆఫ్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ముఖ్యమంత్రి గారు తప్పకుండా చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఇందులో అవినీతి కోణమే కాదు క్రిమినల్ కోణం కూడా ఉంది ఈ ప్రాజెక్ట్ వెనకాల క్రిమినల్ కోణం కూడా ఉంది మీకు యాదికుండాలే ఆనాడు అదేదే వెలుగు పత్రికలో వచ్చింది సుంకిశాల అది ఇవ్వండి సుంకిశాల వెలుగు పా ఉంది ఇక్కడే ఉంది ఇక్కడ ఉంది ఇక ఇది వెలుగు పత్రికలో వచ్చింది ఏమన్నా దీనిలా సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలిపోతే హెచ్ఎండబ్ల్యూఎస్బి హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లై అండ్ సివరేజ్ బోర్డు నడుపుతున్నది ఈ ప్రాజెక్ట్ని వాళ్ళ ఆధీనంలో నడుస్తున్నది ఏం చెప్పారు ఇందులో ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన అర్జెంట్గా బ్లాక్ లిస్ట్ చేయండి పక్కన పెట్టండి అని హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బి మరి రిపోర్ట్ ఇచ్చింది అని వెలుగు పత్రిక వి సిక్స్ వెలుగు సంస్థ వారిచ్చిన పత్రికా కథనం ఇది మరి వాళ్ళు నేను అడుగుతున్న ముఖ్యమంత్రి గారిని ఏ ఏజెన్సీ అయితే బ్లాక్ లిస్ట్ మీరు చేయాలో ఏ ఏజెన్సీని అయితే బ్లాక్ లిస్ట్ చేయాలో ఎవరినైతే నేషనల్ హైవే అథారిటీ ఆ ఏజెన్సీని బ్లాక్ లిస్ట్ చేసింది మన కేరళలో ఒక ఒక రహదారి వీళ్ళు నిర్మాణం చేసినారు ఎన్హెచ్ సిక్స్టీ సిక్స్ అక్కడ ఒక స్లోప్ ప్రొటెక్షన్ వాల్ కొలాప్స్ అయింది వీళ్ళు కట్టిందే సేమ్ ఇదే కంపెనీ కట్టింది నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు కేంద్ర ప్రభుత్వం వాళ్ళేమో వాళ్ళని బ్లాక్ లిస్ట్ చేసినారు డిబార్ చేసినారు మరి మీరెందుకు చేస్తలేరు మీ డిపార్ట్మెంట్లో ఏ డిపార్ట్మెంట్లోనైతే సుంకిచాలు ఉంటుందో దాని రిటైనింగ్ వాళ్ళు కొలాబ్స్ అయితే మళ్ళీ వాళ్ళకే ఏడు వేల నాలుగు వందల కోట్ల వర్క్ ఇచ్చినావంటే ఏం అర్థం చేసుకోవాలి నేను రాష్ట్ర ప్రజలేం అర్థం చేసుకోవాలి ఎందుకు ఇంత అవాధ్యమైన ప్రేమ వారి మీద మీకు ఇదే సంస్థను కదా మీరు ఈస్ట్ ఇండియా కంపెనీ అని హుంకరించింది గర్జించింది మీరే కదా ఈస్ట్ ఇండియా కంపెనీ ఈరోజు బెస్ట్ ఇండియా కంపెనీ ఎట్ల నీకు బెస్ట్ ఫ్రెండ్ ఎట్లయింది చెప్పాలా రేవంత్ రెడ్డి గారు నాకు తెలిసి ఇప్పుడు నేను ఈ మాట మాట్లాడాక కొన్ని టీవీలు లైవ్ కట్ అవుతాయి కొంతమంది రేపు రాయారు నాకు తెలుసు అది పర్వాలేదు మీకు రాసే ఇది లేక మీకు ఉండకపోవచ్చు మీకు ఇబ్బందులు ఉండొచ్చు కానీ నేను స్పష్టంగా చెప్తా ఉన్నా ఇవాళ సోషల్ మీడియా ఉంది ప్రజలు చూస్తారు తెలుసుకుంటారు మీకుండే ఇబ్బందులు సోషల్ మీడియాలో ఉండవు ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరు మీడియా చాలా పవర్ఫుల్గా మారిపోయింది కాబట్టి నేను అడుగుతా ఉన్నా నీ సొంత నియోజకవర్గం కొడంగల్లో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు అదే బ్లాక్ లిస్ట్ చేయాల్సిన ఏజెన్సీకి ఇస్తావు పదకొండు వందలను ఏడు వేల నాలుగు వందల కోట్లు చేసి ఎక్కడ నీ సంస్థనే ఇచ్చింది కదా నువ్వే కదా మున్సిపల్ మినిస్టరు మున్సిపల్ మినిస్టర్ కిందే ఉంటుంది కదా హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బీ మరి అదే హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లై సివరేజ్ బోర్డ్లో కుప్పకూలిపోతే సుంకిశాల వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోగా వాళ్ళని పనిష్ చేయకపోగా రివార్డ్ ఇస్తావా కొడంగల్ ప్రాజెక్టు వాళ్ళకే ఇస్తావు వాళ్ళకున్ను ఇంకొక ఆయన ఎవరు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఇస్తావు ఇద్దరు కలిపి నాలుగు వేల కోట్ల వరకు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇంకోదికేమో ఇవాళ మళ్ళీ ఏడు వేల నాలుగు వందల కోట్ల వరకు మళ్ళీ అదే సంస్థకి ఎవరైతే సుంకిశాల కూలిపోవడానికి కారకులో వారికే ఇస్తున్నారు మరి కేంద్ర ప్రభుత్వానికి లేని మోహమాటం మీకెందుకున్నది కేంద్ర ప్రభుత్వం బాగా చేసింది వాళ్ళని ఎన్హెచ్లో మీరు పాల్గొనవద్దు అని చెప్పి వాళ్ళని బ్లాక్ చేసింది మీరు ఎందుకు చేస్తలేరు ఇది క్రిమినల్ కుట్ర కాదా ఖచ్చితంగా నేను అంటా ఉన్నా ఇది దోపిడీ తప్ప ఇంకోటి కాదు కాంట్రాక్టర్లతో కుమ్మక్కై వేల కోట్లు కొల్లగొట్టడానికి ఢిల్లీకి ముడుపులు పంపి సీటు కాపాడుకోవడానికి చేస్తున్న ప్రయత్నం తప్ప ఏమీ లేదని చెప్పి మళ్ళొకసారి నేను చెప్తా ఉన్నా అట్లాగే ఎప్పుడో ఇరవై ఏళ్ల కింద పేపర్కి పరిమితం అయిపోయిన ప్రాణహిత చేవెళ్లలోనేమో అది దాన్ని మేము రిజర్వాయర్లు యాడ్ చేసి బ్రహ్మాండంగా దానిలో తెలంగాణను రీడిజైన్ చేసి సస్యశామలం చేస్తే అది స్కామ్ అట మరి ఇక్కడ ఎందుకోసం తక్కువ ఖర్చుతో అయిపోయేదాన్ని పెంచితే స్కామ్ ఇట్లా కాదు ముఖ్యమంత్రి గారు చెప్పాలి పదకొండు వందల కోట్లు ఏడు వేల ఐదు వందల కోట్లు ఎట్లా పెరిగింది చెప్పాలి ఇంకొక మాట కూడా చెప్పి నేను ముగిస్తాను ఇవాళ జరుగుతున్నది వాస్తవానికి ఏంటంటే విడతల వారి దోపిడీ అని నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను ఒకేసారి నాలుగు ఒక లక్ష యాభై వేల కోట్లు కాకుండా ముందు ఏడు వేలు నాలుగు వందలు ఆ తర్వాత నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్లో మరొక పదివేలు ఆ తర్వాత ఇంకో ఇరవై వేలు ఈ పద్ధతుల్లో మూసీలో కూడా ముఖ్యమంత్రి గారు దోపిడీకి తెరలోపినారు ఎంఆర్ అనే సంస్థ హైదరాబాద్లో మీకు తెలుసు ఎంఆర్ ప్రాపర్టీస్ మీద ఇంకా ఎంక్వైరీ ఉంది వాళ్ళని పిలిచి మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి గారు మూసీలోకి వచ్చేయండి మీరు నేను మూడు వందల ఎకరాల ల్యాండ్ ఇస్తాను మీకు అర్జెంటుగా మీరు వచ్చేయండి అక్కడ నుంచి సంస్థను డబ్బులు తెండి పెట్టేయండి అని చెప్తున్నాడు ఇంకోవైపు ఇదే ఏజెన్సీ ఏ ఏజెన్సీని అయితే బ్లాక్ లిస్ట్ చేయాలి అని హెచ్ఎండబ్ల్యూఎస్ సిఫారసు చేసింది ఆ సంస్థతో మాట్లాడుతున్నాడు మీరు రండి ఇందులో హ్యామ్ మోడల్ చేద్దాం మీకు ముందే ఇచ్చేస్తా ల్యాండ్ అంతా నాలుగు వందల ఎకరాలు ఇచ్చేస్తా కట్టుకోండి మీ ఇష్టం ఉన్నది అని వాళ్ళతో మాట్లాడుతున్నాడు ఎందుకు ఇంత ఆత్రము అదే ఆత్రం నీకు తులం బంగారం ఇవ్వడానికి ఎందుకు లేదు అదే ఆత్రం నీకు నెలకు రెండు వేల ఐదు వందల మహిళలకినికి ఎందుకు లేదు అదే ఆత్రం నీకు పిల్లలకి స్కూటీలు ఇవ్వడానికి ఎందుకు లేదు విద్యా భరోసా కార్డులు ఇవ్వడానికి ఎందుకు లేదు అదే ఆత్రం ముసలోళ్ళకి నాలుగు వేల పెన్షన్ ఇచ్చే విషయంలో ఎందుకు లేదు ఎందుకు అంటే అక్కడ కమిషన్లు రావు ఇక్కడైతే కమిషన్లు దండుకోవచ్చు సీట్లు కాపాడుకోవచ్చు నేను గుర్తు చేస్తా ఉన్న ముఖ్యమంత్రి గారికి మేము మీలాగా ఆద్రాభాద్రాగా చేయలేదు మేము పదహారు వేల కోట్ల రూపాయలతో ఆనాడు సుధీర్ రెడ్డి గారు మన మూసీ చైర్మన్గా ఉన్నడు ఓవరాల్గా పదహారు వేల కోట్లతో కంప్లీట్ డిపిఆర్ తయారు చేసినాం అందులోనే మూడు వేల ఎనిమిది ఎనిమిది వందల అరవై ఆరు కోట్ల రూపాయలతో ముప్పై ఏడు ఎస్టీపీల నిర్మాణం పూర్తి చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పదిహేడులోనే రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం కాళేశ్వరం జలాలతో ఆనాడే గోదావరి మూసీ నదిల అనుసంధానానికి పదిహేడు మే రెండు వేల ఇరవై మూడులోనే మేము బ్రహ్మాండంగా పరిపాలన అనుమతులు కూడా ఇచ్చినాం క్యాబినెట్ అనుమతులు కూడా ఇచ్చినాం అట్లాగే మూసీ మీద ఐదు వందల నలభై ఐదు కోట్ల రూపాయలతో పదిహేను బ్రిడ్జ్ల నిర్మాణానికి మేము ఆల్రెడీ టెండర్లు పిలిచినాం నేను శంకుస్థాపనలు కూడా చేసినాను ఇప్పటివరకు ఒక్క బ్రిడ్జ్ కూడా పూర్తి కాలేదు మీరు రిబ్బన్లు కట్ చేస్తూ తిరుగు వచ్చి ఇవ్వాలి మేము కట్టిన ఇంటర్చేంజ్కి రిబ్బన్ కట్ చేయొచ్చు ఫలక్ ను మీరు కట్ చేయొచ్చు అట్లాగే మేము కట్టిన రిజర్వాయర్లకి ఇలా మీరు పోయి డైలాగులు కొట్టొచ్చు మేము తెచ్చిన పరిశ్రమకు నిన్నగాక మొన్న పాలమూరులో పోయి నాలుగు సినిమా డైలాగులు కొట్టొచ్చు కానీ వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి మీరు ఒక్క పరిశ్రమ తెలియదు ఒక్క ప్రాజెక్టు కట్టలేదు పైపెచ్చు మూసి పేరిట మళ్ళొక్కసారి లూటీకి తెరదిస్తున్నారు అందుకే ముఖ్యమంత్రి గారిని నేను అడిగేది చిత్తశుద్ధితో పనిచేయండి పదహారు వేల కోట్లతో అయిపోయే మొత్తం ప్రాజెక్టుకి ఎందుకు ఈ అడ్డగోలు కార్యక్రమాలు చేస్తున్నారు ఎందుకు ప్రజల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఆ రోజు సుధీర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఎస్టీపీలు హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేశాం మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్లతో అట్లాగే ఉప్పల్ బగాయత్ దగ్గర ఒక ఐదు కిలోమీటర్లు మోడల్గా అక్కడ ఆల్రెడీ బ్యూటిఫికేషన్ కూడా పూర్తి చేసినాం అట్లాగే ఒక్క ఇల్లు కూలగొట్టకుండానే ఒక్క ఇల్లు కూలగొట్టకుండానే అన్ని ఎస్టీపీలు కూడా పూర్తి చేసినాం మూ మూసీలో మూటల వేట కోసం మేము ప్రయత్నం చేయలేదు ఇంజనీర్లు పంపించాం బ్రిడ్జ్లు ఎట్లా ఉండాలి అని చెప్పి ప్యారిస్కి లండన్కి గ్రీస్కి పంపించాం యూరోప్లో మంచి బ్రిడ్జెస్ ఉన్నాయంటే చూడ్డానికి పంపించినాం సీక్రెట్ ఒప్పందాలు కుదుర్చుకోలేదు చిల్లర పనులు చేయలేదు ఇప్పుడు మళ్ళీ చెప్తా ఉన్నా పూర్తి స్థాయిలో చెప్తా ఉన్నా ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ మళ్ళీ హైదరాబాద్ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ రింగ్ మెయిన్ మేము ఆల్రెడీ నిర్మాణం ఒక యాభై కిలోమీటర్ల దాకా చేసినాం మిగతాది కూడా పూర్తి చేసేది కేసీఆర్ ప్రభుత్వమే మళ్ళీ వస్తాం కేసీఆర్ ప్రభుత్వమే మిగతాది కూడా పూర్తి చేస్తుంది తద్వారా రింగ్ మెయిన్ పూర్తి చేయడం ద్వారా ఏమవుతుంది గోదావరి నీళ్ళు కానీ కృష్ణా నీళ్ళు కానీ భవిష్యత్తులో ఏనాటికి హైదరాబాద్కి ఏనాటికి ఇంకొక ఐదు వందల సంవత్సరాలైనా కరువు లేకుండా చేసే బాధ్యత మాది రోజు కాదు నల్లా నీళ్ళు ఇరవై నాలుగు గంటలు నల్లా నీళ్ళు ఇచ్చే బాధ్యత మాది వెయ్యి శాతం ఇది మా వాగ్దానం మీకు వచ్చే ఎన్నికల్లో మా వాగ్దానం హైదరాబాద్ ప్రజలకి ఈ ముఖ్యమంత్రి వల్ల కాదు అది ఎందుకంటే ఆయన గేమ్ ఆయన గోల్ అంతా ఎంతసేపు డబ్బులు ఎట్లా సంపాదించాలని ముఖ్యమంత్రి గారు మొన్న బయటపడింది ఆయన మనసులోని మాట ఒక టీవీ చర్చలో చెప్తున్నాడు కేసీఆర్ తప్పు నిర్ణయం తీసుకున్నారు ఇరవై వేల లీటర్ల వరకు ఫ్రీ వాటర్ ఏదైతే ఇస్తున్నాం హైదరాబాద్లో అది చాలా తప్పు నిర్ణయం అన్నాడు ముఖ్యమంత్రి గారు నేను మీకు ఇవాళ చెప్తా ఉన్నా జీహెచ్ఎంసీ ఎన్నికల తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ వాటర్ స్కీమ్ కూడా రద్దు చేస్తుంది రాసి పెట్టుకోండి ముఖ్యమంత్రి గారి మనసులో మాట బయటపడ్డది ఇవాళ మేము సిన్సియర్గా ఏదైతే ప్రయత్నం చేశామో దాన్ని కొనసాగిస్తాం మీరు ఏదైతే ఇవాళ లూటీకి పాల్పడుతున్నారో దాన్ని కూడా అడ్డుకుంటాం ఎందుకంటే తప్పకుండా మేము బీజేపీని కూడా అడుగుతున్నాం మేము అడిగినాము భారతీయ జనతా పార్టీ వాళ్ళని ఇన్ని స్కాములు జరుగుతుంటే మీరు ఎందుకు మాట్లాడతలేరు అని అడిగినాం మీరే చెప్తారు ఆర్ఆర్ ట్యాక్స్ అని మీరే చెప్తారు ఇళ్ళ ఇళ్ళ దోపిడీ అందులో దోపిడీ అని మరి ఎందుకు విచారణకు ఆదేశిస్తలేరని అడిగినాం ఇక కారణాలు వాళ్ళే చెప్పాలి ఒకటి మాత్రం పక్కా ఇదివరకు ఎట్లయితే హైదరాబాద్ దాహార్తి తీర్చినామో మరి గోదావరి నీళ్ళని తీసుకొచ్చి భవిష్యత్తులో కూడా మళ్ళీ హైదరాబాద్కి న్యాయం చేసేది రింగ్ మెయిన్ ప్రాజెక్టు పూర్తి చేసేది అల్టిమేట్గా మూసీ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేసేది కేసీఆర్ ప్రభుత్వమే కానీ ఈరోజు జరుగుతున్న దోపిడీ విషయంలో ఈరోజు జరుగుతున్న ఈ క్రిమినల్ కుంభకోణం విషయంలో రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి కాళేశ్వరాన్ని బద్నాం చేయాలి అంచనాలు పెంచాలి బ్లాక్ లిస్ట్ చేయాల్సిన ఏజెన్సీకి కాంట్రాక్ట్లు అప్పచెప్పాలి ఎవరి కోసం ఇదంతా రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పి కోరుతూ తప్పకుండా అవసరమైతే మా పార్టీ తరఫున న్యాయ పోరాటాన్ని కూడా వెనుకావడం ఎందుకంటే మా తెలంగాణ భవన్ ఇదివరకే జనతా గ్యారేజ్గా మారిపోయింది మూసి మొత్తం బాధితులంతా మా కాడికే వచ్చి మొరబెట్టుకున్నారు ఇప్పటికీ న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నాం భవిష్యత్తులో కూడా ఈ కుంభకోణం మీద కూడా తప్పకుండా మా పార్టీ తరఫున న్యాయ పోరాటం చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ థ్యాంక్ యూ